హాయ్ అండి. నేను గారెలు ఆవడలు చేశాను. అవి ఎలా చేశానో చూపిస్తాను అండి. పొద్దుట 10 గంటల టైంలో మినపప్పు నానబెట్టేసానండి. సాయంత్రం 5 గంటలకు అలా వేసాను ఇవి. నైట్ నానబెట్టుకున్న పప్పు మినపప్పు పొద్దుటైనా వేసుకోవచ్చు. నీళ్లు లేకుండా అండి మిక్సీ పట్టుకోవాలి పప్పు. ఎక్కువ నీళ్ళు అయిపోతే, ఎక్కువ జోరు అయిపోతే నూనె లాగేస్తుందండి, సరిగ్గా రావు. మిక్సీలో రుబ్బినండి బాగా వస్తాయి. నేనైతే ఎక్కువ శాతం మిక్సీలోనే వేసేసుకుంటాను. కొంచెం వాటర్ వేయాలండి. అలానే మరీ గట్టిగా రుబ్బేసుకున్న కూడా గారెలు గట్టిగా వచ్చేస్తాయి. కొద్దిగా పిండి ఇలా దూది దూది కింద ఉన్నప్పుడు అలా ఉండేటట్టు రుబ్బు పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలండి, చూసుకుంటూను. ఎక్కువ వాటర్ వేసేయకూడదు ఫస్టే. ఇలా రుబ్బుకోవాలి. నేనైతే 10 నిమిషాలు అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అండి. ఒక 5 నిమిషాలు పెట్టుకున్నా చాలు. అలా పెట్టుకుంటే నూనె లాగమని తర్వాత నేను ఎవరో చెప్తేనే అలా చేస్తున్నాను. పెరుగు తీసుకునండి. పెరుగులో కొంచెం ఉప్పు వేసుకుని సరిపడగా ఉప్పు వేసుకోవాలండి పెరుగులో. అంటే మనం తినేటప్పుడు బాగుండేటట్టు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వాటర్ కలుపుకొని మరీ పెరుగులో పెట్టేసినా తొందరగా పీల్చవండి గారెలు. అందుకే కొద్దిగా వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి. తాలింపు వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అండి, ఒక చిన్న 2 పచ్చిమిర్చి వేసాను. అలా కొద్దిగా కరివేపాకు వేసుకునండి. పెరుగులో తాలింపు వేసేసుకోవాలి. ముందు గారెలు వేసే కన్నా ముందు ఆయిల్ పెట్టేసుకునండి తాలింపు చేసేసుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయేటట్టు పెట్టుకోవాలి. ఇది పెరుగులో కలుపుకోవాలి. మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో అండి జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసేయండి. కొన్ని అల్లం ముక్కలు, అలా క్యారెట్ తురుము, చిన్న క్యారెట్ తురుము వేసానండి. ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి వేసాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను.
బాగానే వస్తాయండి. ఇప్పుడు వాటర్లో వేసి అలా అంటున్నారు కానీ మామూలుగా పెరుగులో వేసేసుకుంటేనే బాగానే వస్తాయి. రవ్వ అది ఏం కలపక్కర్లేదండి. మామూలుగా హోటల్లో అక్కడ కొంచెం ఇడ్లీ రవ్వ కలుపుతున్నారు అనేసి అంటారు. మరి మేమైతే ఎప్పుడు మా అమ్మ ఇలాగే వేసేది, మంచిగానే వచ్చాయి. మేము వెంట వెంటనే కూడా తినేసేవాళ్ళం. ఆయిల్ పెట్టుకునండి. అలా ఏదైనా పాలిథిన్ కవర్ అయినా క్లాత్ అయినా వేసుకునండి. మనం తడుపుకుంటూ వేసేసుకోవాలి గారెలు. నూనె వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. ఎప్పుడైనా వాటర్ పక్క పెట్టుకోవాలి. గారెలు వేసేటప్పుడు అది తడుపుకుంటూ ఉండాలి. తడుపుకుంటూ పాలిథిన్ కవర్ని తడుపుకుంటూ వేసేసుకోవాలి. క్లాత్ అయినా అండి క్లాత్ని కూడా తడుపుకుంటూ వేసుకోవాలి. వేసుకుంటే గారె తొందరగా దాని నుంచి ఊడొచ్చేస్తుంది. రుబ్బిన పిండినండి ఎప్పుడైనా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నూనె పీల్చకుండా మంచిగా బాగా వస్తాయి అన్నట్టు, గుల్లగా, గట్టిగా కాకుండా గుల్లగా వస్తాయండి. ఈ కలర్ వచ్చిన తర్వాత అండి తీసేసుకోవాలి. తీసండి పెరుగులో వేసేసుకోవాలి. ఇంకొక వాయి వేసి చూపిస్తాను.
మన పిండి ముద్దనండి ఇలా తిప్పుతూ ఉంటే అంటే గుల్లగా వస్తాయంట. ముద్ద పట్టుకునండి దాన్ని ఇటు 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 తిప్పుతూ ఉంటే బాగా గుల్లగా వస్తాయంటండి గారెలు. ఇప్పుడు నేను అన్నాను చూడండి, అలా అంటూ వేస్తే గుల్లగా వస్తాయంటండి. ఇలా కలిపి పెట్టేసుకునండి. రేపు మార్నింగ్ టిఫిన్గా తింటాం మేమైతే. ఇప్పుడు ఏం తినమండి ఇవి. రేపు మార్నింగ్ టిఫిన్ కోసమనే నేను చేసుకున్నాను. ఇప్పటికి కొన్ని అలా పెట్టుకునండి. మూత పెట్టేసుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. తెల్లవారికి బాగుంటాయండి. కొంచెం పెరుగు కొద్దిగా పులుపు వచ్చండి, టేస్ట్ బాగుంటాయి, మంచిగా ఉబ్బి ఉంటాయి. నేను ఇప్పుడు తినటానికైతే గారెలు వేస్తున్నాను అండి. ఉట్టిగానే ఒకసారి చూపిస్తున్నాను. ఎంత గుల్లగా వచ్చాయో చూపిస్తాను అండి మీకు. ఎంత బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. వెనకట పాతకాలం పద్ధతిలోనే కానీ అప్పుడు క్యారెట్ ఇవన్నీ వేసేవారు కాదు. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసేసేవారు. కావాలంటే కొంచెం కరివేపాకు వేసుకునేవారు, అంతే అండి. మా చిన్నప్పుడు మా అమ్మ అలాగే వేసేది, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర అంతే, ఇంకేమి వేసేది కాదు. చాలా టేస్ట్ ఉండే, బాగుండే. ఇప్పుడైతే నేను కొంచెం క్యారెట్ తురుము అది వేస్తున్నాను. బాగుంటాయండి, మంచిగా గుళ్ళు వచ్చేసి బాగుంటాయి. తినటానికి కూడా స్నాక్గా కూడా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి తెల్లవారికి ఇలా మంచిగా వచ్చినాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. గారెలు కూడా అండి చాలా బాగున్నాయి. లైక్ చేయండి ఫ్రీ.